హాయ్, హలో, నమస్తే. ముందుగా ఇప్పుడు నేను చూపించే గుడి వనదుర్గామాత అమ్మవారి గుడి. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో ఉంది. ఈ యొక్క అమ్మవారు సాక్షాత్తు ఆ పరమ శంకరుడు పార్వతీదేవికి జన్మించిన బిడ్డ. అయితే ఈ అమ్మవారు వనదుర్గామాత అని పిలువబడుతుంది. అమ్మవారు ఏడుపాయల నది ఎక్కడైతే ఉందో ఆ యొక్క ఆ ప్రాంతంలోనే వెలిసిన తల్లి. అయితే ముందుగా ఈ కథ మనము తెలుసుకుందాము. ఏంటంటే సాక్షాత్తు ఆ పరమశంకరుడు ఈ యొక్క భూలోక ప్రాంతంలోని కరువు కాటకములు ఏర్పడి ప్రజలు అల్లాడిపోతూ ఉండంగా చూసి ఆయన కన్నీరు కార్చారు. అప్పుడు చూసిన పార్వతీదేవి ఏమిటి స్వామి అని అడగడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రాంతంలో కరువు కాటకాలు ఎక్కువగా ఉండి ప్రజలు అనేకములైన కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి నేను భూలోకానికి బయలుదేరి వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూసుకుంటాను అని పార్వతీదేవికి చెప్పడం జరిగింది. ఆ అమ్మవారు, స్వామి నేను కూడా మీతో వస్తాను అని చెప్పి ఇద్దరూ కలిసి భూలోకానికి ప్రయాణమై వచ్చారు. అలా ఆ ప్రాంతానికి పార్వతీ పరమేశ్వరులు చేరుకున్నారు. ఆ చేరుకున్న తర్వాత అప్పుడు ఆ సాక్షాత్తు పరమశంకరుడికి విపరీతమైనటువంటి చెమట పట్టి చాలా ఆయన బాధపడుతూ ఉండిన సమయంలోని ఆయన తన చెమట నీటిని ఈ భూమిపై ఇలా వెదజల్లారు. ఆ వెదజల్లడంతోనే అక్కడ నదుల రూపంలోని ప్రవాహము మొదలైంది. అలాగే అక్కడ అమ్మవారు దుర్గాదేవి జన్మించింది. అప్పుడు ఆ చంటి బిడ్డ ఏమిటి ఇలాగా అని చెప్పి ఏడుస్తూ బాధపడుతూ ఉన్న టైంలోని అప్పుడు ఆ శంకరుడుని నిలదీసింది, ఏమిటి నేను అసలు ఎవరిని ఎవరికి జన్మించాను అని. అయితే ఆ పరమేశ్వరుడు చెప్పాడు, నువ్వు నాకు పార్వతీదేవికి జన్మించిన బిడ్డవి, నువ్వు ఇక్కడ ఉండి ప్రజల యోగక్షేమాలు చూసుకుంటూ ఉండాలి అని. అయితే ఆ అమ్మవారు సరే అని అన్నది. అన్న తర్వాత ఆ తల్లికి అలా అన్ని దిశల్లోనూ చూస్తూ ఉండంగా సూర్యుడు కనిపించగా ఆ సూర్యుడిని చూసి మోహించింది. అయితే అమ్మవారు అడిగింది పార్వతీదేవిని, శివుణ్ణి నాకు కళ్యాణం చేయండి అని. అయితే సూర్యుడికిచ్చి కళ్యాణము చేయించారు. అలా ఆ అమ్మవారు ఆ ప్రాంతంలోని ఉన్నది. అయితే ఆ పక్క ఊరిలోని ఏడుగురు మేదర జాతికి చెందిన అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళు కట్టెలు కొట్టుకొని తీసుకొని వెళ్ళి వాళ్ళ కుటుంబ పోషణ కొరకు ఆ అడవికి చేరారు. చేరి అక్కడ కట్టెలు తీసుకుంటూ ఉండంగా అమ్మవారు వాళ్ళకి ఆ కట్టెలు కోస్తుంటే ఈ వీళ్ళకి కాళ్ళు చేతులు అన్నీను పని చేయకుండా కాళ్ళు చేతులు విరిగిపోయేటట్టు చేశారు. అప్పుడు వాళ్ళు దుఃఖించుచూ బాధపడుతూ ఉండంగా స్వప్నంలో కనిపించి, నాకు గనక మీరు పండుగ చేసినట్లయితే, అంటే జాతర చేసినట్లయితే మీకు అన్ని విధములుగా మంచి జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యింది. అయితే వాళ్ళు సరే అలాగే మేము జాతర చేస్తాము అని చెప్పి వాళ్ళు జాతర చేయటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే జాతర చేయడం మొదలుపెట్టారో వాళ్ళకి పోగొట్టుకున్నటువంటి కాళ్ళు చేతులు వచ్చి వాళ్ళు మంచిగా ఆ జాతర చేయటానికి కావలసినటువంటి సహాయము అమ్మవారు అందించింది. జాతర పూర్తయిన తర్వాత వాళ్ళు చక్కగా కోటీశ్వరుల్లాగా మంచి యొక్క ఒక ఇల్లు, వాహనము అన్నీ ఏర్పాటు చేసుకోవడము, అలాగే వాళ్ళు సంపదలకి లోటు లేకుండా జీవిస్తూ చాలా చక్కగా బ్రతికారు. అప్పుడు అందరి ఇళ్లలోనూ అమ్మవారిని పెట్టుకుని పూజించడం మొదలుపెట్టారు. అయితే అమ్మవారు మనసులో అనుకున్నది, ఈ జనులు ఎప్పటికీ మంచిగా ఇలాగే ఉండాలి, వీళ్ళకి కావలసినటువంటి సంపదలన్నీ కూడా సమకూరాలి అని కోరుకుంటూ ఒక్కసారి అక్కడ వర్షాలు లేని కారణం చేత ఒక్కసారి కైలాసం వైపు చూసి అలాగా తను కళ్ళెర్ర చేసింది. అప్పుడు నీరు లేని కారణము చేత కళ్ళెర్ర చేయడం వల్ల శివుని జటాజూటంలోని బంధించబడి ఉన్న గంగాదేవి భూలోకానికి వచ్చి ఇక్కడ ఏడుపాయలుగా ఉంది. అప్పుడు ఆ ఏడుపాయల మధ్యలోని అమ్మవారు ఈ యొక్క వనదుర్గాదేవి రూపంలోని ఉన్నారు. అయితే మనం చూస్తున్నటువంటి ఈ గుడి అమ్మవారు గుడి, అక్కడి నుంచి ఏడుపాయలు నది మనకి కనిపిస్తుంది. ఆ నది మధ్యలో ఉన్నటువంటి అమ్మవారే ఈ వనదుర్గాదేవి. అయితే ఇప్పుడు కొన్ని కారణముల చేత నదీ ప్రవాహం ఎక్కువగా ఉండడం వలన ఇప్పుడు దర్శనమును పక్కన ఉంచి అమ్మవారిని అందరూ ఇలా దూరం నుంచే దర్శించుకుంటున్నారు. అయితే అక్కడ ఒక దుర్గా అమ్మవారు గాలిగోపురము నుంచి చూస్తే దుర్గాదేవి అమ్మవారు, అలాగే ఈ నదీ ప్రవాహం మొత్తం అంతా మనకి కనిపిస్తుంది. మామూలు రోజుల్లో అయితే ఆ ప్రవాహము లేని సమయంలోని అందరూ వెళ్ళి అమ్మవారిని ఆ ఏడు పాయల నది మధ్యలో ఉన్నటువంటి అమ్మవారిని చక్కగా దర్శించుకునే అవకాశం మనకి ఉంది.
ఈ యొక్క మెదక్ జిల్లాలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవటానికి వెళ్ళేటప్పుడు దారి మొత్తమును ఇలాగే నదులన్నీ ప్రవాహము మనకి కనిపిస్తూ ఉంది. మధ్యలో నుంచి మన ప్రయాణము అటు ఇటు చూస్తే చక్కటి నదీ ప్రవాహాలు చూస్తూ ఉంటే మన కళ్ళకి ఎంతో ఆనందంగాను ఎంతో ఆహ్లాదకరంగాను ఉన్నటువంటి ఈ యొక్క వనదుర్గామాతని మీరందరూ కూడా దర్శించుకుంటారని అనుకుంటున్నాను. అయితే ఈ అమ్మవారిని ఇక్కడ ఎప్పుడైతే వెలిసిందో అప్పటి నుంచి కరువు కాటకాలు లేవు. Thank you.